దేవుని పరిశుద్ధమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. వాక్య ధ్యానంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. నా తండ్రి, నా రక్షకుడా, అయా ప్రభా, ఈ వాక్యము ధ్యానిస్తుండగా మా మధ్యలో మీరుండి మాతో మాట్లాడి నడిపించమని నా ప్రభు రక్షకుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు మనము రాకడ సమయంలో మనం ఏ విధంగా సిద్ధపడాలి, మరి రాకడలో ఎవరు ఎత్తబడతారు, ఈ అంత్య దినాల్లో మరి భయంకరమైన దినాలను మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ సమయంలో మనం ఏం చేయాలి, మరి లోకం మీదికి రాబోయే ఉగ్రత నుంచి మనం ఏ విధంగా తప్పించబడతాము, తప్పించేవారు ఎవరు, ఈ తెగుళ్ళ నుంచి, ఉగ్రత నుంచి, ఈ యుద్ధాల నుంచి మనల్ని తప్పించేవారు ఎవరు, ఏ విధంగా మనము తప్పించుకోవచ్చు, మరి ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా లేక వాటికవే జరుగుతున్నాయా అనే విషయాలని మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వాక్యాన్ని మనము చదువుకుందాం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కాని దేవుని ఉగ్రత వాని మీద నిలుచును. మరి అపోస్తుల కార్యాల్లో కూడా మనము చూసినట్లయితే 16:31వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే మరి అవిశ్వాసులు దేవుని యొక్క రాజ్యంలో చేర్చబడరు అంట. ఆయన నిత్య జీవాన్ని మరి అవిశ్వాసులు ఎవరైతే కుమారుడు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించరో మరి వారందరూ కూడా విడువబడతారంట. విడువబడటమే కాదు కానీ మరి ఆ యొక్క 1000 ఏండ్ల పరిపాలనలో అనేకమైన భయంకరమైన శ్రమలు లోకం మీదికి రాబోతున్నాయి. ఆ సమయంలో ఆ శ్రమలకి, దేవుని యొక్క ఉగ్రతకి వారందరూ కూడా అప్పగించబడతారంట. మరి ఎంత భయంకరమో విడువబడుట కదా అండి. మరి ఈరోజు సువార్త మీ యొద్దకి వచ్చింది, మీ ఇంటిలోనికి వచ్చింది, మీ చేతిలోనికి కూడా వచ్చింది. కానీ గ్రహించని వారు ఎంతో మంది ఉన్నారు. మీ చేతిలో ఉన్న ఆ ఫోన్ ద్వారానే ప్రతిరోజు మనం వినటానికి, మరి ఆ యొక్క వాక్యాన్ని అంగీకరించడానికి దేవుడు ఎన్నో అవకాశాలు సేవకుల ద్వారా, ఫోన్ ద్వారా మరి దేవుని యొక్క మాటలు, సత్యాన్ని వినడానికి దేవుడు అవకాశం ఇచ్చి ఉన్నాడు. కానీ ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని వారు ఎంతో మంది ఉంటున్నారు. ఇప్పటికీ ఎంతో మంది అవిశ్వాసులు సత్యాన్ని హేళన చేసేవారు, మరి నిర్లక్ష్యం చేసేవారు. అది కాకుండా ఇంకా దేవుని బిడ్డల్ని మరి హింసిస్తూ, చంపుతూ, మరి దేవుని యొక్క సేవకి అడ్డుపడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఒకానొక రోజు వస్తుంది, అది యేసు ప్రభు రెండవ రాకడ సమయంలో. ఆ సమయంలో ఎవరైతే నమ్మి విశ్వసించి రక్షింపబడతారో వారు మాత్రమే నిత్య జీవానికి చేర్చబడతారు అని వాక్యము తెలియజేస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు మరి ఈ వాక్యాన్ని గురించి అద్భుతమైన పాట నిస్సి మన మధ్యలో మరి వివరిస్తూ దాన్ని చూపిస్తుంది మనందరి ముందు. అందరూ కూడా ఆ పాటలో ఉన్న అర్థాన్ని గమనించి ఆ పాట ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడి రాకడ ఏ విధంగా ఉంటుందో ఈ పాటలో మనందరం కూడా వింటాము. ప్రతి ఒక్కరు కూడా వినాలి అని మనవి చేస్తున్నాను. Praise the Lord. Start.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాలపైన యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
క్రైస్తవుడు మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధంగా ఉండు. క్రైస్తవుడు మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధంగా ఉండు. రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రావికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు.
చూశారు కదా అండి, మరి అద్భుతంగా దేవుని రాకడ ఎంత భయంకరంగా ఉంటుందో. మరి ఆ సమయంలో రక్షణ లేని వారు, మరి విశ్వసించని వారు, అవిశ్వాసులు, పాపులు, పశ్చాత్తాపము లేని వారు ఏ విధంగా విడువబడి ఆ యొక్క శ్రమల్లో పాలు పంచుకుంటారో, దేవుని ఉగ్రతకి పాలవుతారో మరి ఈ పాట ద్వారా మనందరము చూసి ఉన్నాము. మరి దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా ఎవరు ఆ యొక్క దేవుని రాకడలో విడువబడతారో చూద్దాం రండి. అన్రిపెంట్ అంటే పశ్చాత్తాపము లేని వారు ఏ విధంగా కూడా నేను పాపిని కాదు, నేను ఏ పాపం చేయలేదు, నేను మంచివాడిని, నేను పరిశుద్ధుణ్ణి అని పశ్చాత్తాపము లేకుండా యేసయ్య రక్తంలో వారి పాపాలని కడుక్కోకుండా, విడిచిపెట్టకుండా యేసయ్య రక్తాన్ని ఆశ్రయించని పశ్చాత్తాపము లేని వారు అంట యేసయ్య రాజ్యంలో చేర్చబడరు అంట.
మరి ఈరోజు యేసయ్య రక్తంలో పాపక్షమాపణ ఉంది, రక్షణ ఉంది. యేసయ్య ద్వారా మరి నిత్య జీవము, ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గము అని అంటుంటే ఎంతో మంది ఎగతాళి చేసేవారు ఉన్నారు, యేసయ్యని తృణీకరించేవారు ఉన్నారు. మరి అటువంటి వారికి ఖచ్చితముగా దేవుని రాజ్యంలో ప్రవేశము లేదు అని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా. చూద్దాం రండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయాన్ని మనము గమనించినట్లయితే మరి కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, హంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపల నుందురు అంట. చూశారు కదా అండి. మరి కుక్కలు అనంటే కుక్క లాంటి స్వభావము కలవారు. ఏ విధంగా అంటే మారు మనసు లేని వారు, మరలా మరలా దేవుణ్ణి తెలుసుకొని కూడా మరలా మరలా పాత జీవితాన్ని, పాత పాపాన్ని మరలా మరలా ఆశ్రయిస్తూ అదే పాపము చేసేవారు, జీవించేవారు. కుక్క తన వాంతిని ఏ విధంగా బయటికి తీసి మరలా మరలా అది నాకుతుందో ఆ విధంగా కుక్క లాంటి స్వభావము కలవారు మరి దేవుని రాజ్యంలో ప్రవేశించరు అంట. మరి మాంత్రికులు ఈరోజు క్షుద్ర శక్తులు లేవని చెప్పడానికి లేదు. మరి మాంత్రికులు ఉన్నారు, క్షుద్ర శక్తులు ఉన్నారు, కానీ వాటి మీద యేసుక్రీస్తు ప్రభు మనకి జయాన్ని ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అది కేవలము యేసుక్రీస్తు రక్తము ద్వారానే ప్రతి విధమైన దుష్ట శక్తి మీద మనకి విజయము కలుగుతుంది అంట. హల్లెలూయా. మరి అటువంటి వారు మాంత్రికులు కూడా పరలోక రాజ్యంలో చేర్చబడరు అని వాక్యము తెలియచేస్తుంది. మరి వ్యభిచారులు, హంతకులు, మరి మారు మనసు లేనటువంటి వారు, మరి చూడండి, పరిశుద్ధత లేకుండా మనము దేవుణ్ణి చూడలేమంట. మరి రక్షణ పొందిన వారిలో కూడా నిత్యము మరి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మరి చేస్తున్నటువంటి పరిస్థితులు ఎంతో మంది జీవితాలలో ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రతి దినము ఆయన రక్తంలో కడగబడి ఆయన పిల్లలుగా బ్రతికేవారు దేవుని రాజ్యంలో చేర్చబడతారు అనంట. సంఘము ఆయన పిల్లలు అనబడిన వారు ప్రతి దినము మరి పాపాన్ని విసర్జించేవారు, పాపానికి లోకానికి దూరంగా ఉండేవారు. చూడండి, యోబు జీవితాన్ని మనము చూసినట్లయితే మొదటి అధ్యాయము మొదటి వాక్యంలోనే మనము చూస్తాను, యోబు స్త్రీని చూడను అని తన కన్నులకు నిబంధన చేసుకొని ఉన్నాడంట. హల్లెలూయా. చూడండి, కళ్ళతో ఏ పాపము నాకు అంటుతుందో అని కన్నులకే స్త్రీని, ఏ స్త్రీని కూడా నేను చూడొద్దు అని కన్నులకి నిబంధన చేసుకొని ఉన్నాడంట యోబు. మరి యేసుక్రీస్తు ప్రభు కూడా మరి ఆయన చేసినటువంటి ఆజ్ఞల్లో ఇది కూడా ఒకటి మనము గమనించినట్లయితే, ఏ స్త్రీని కూడా మోహపు చూపుతో చూసినా అది అప్పుడే హృదయంలో వ్యభిచారము చేసిన వారుగా ఉంటారు. ఆ యొక్క పాపము మీ హృదయంలో నిలిచి ఉంటుంది. ఆ విధమైన పాపాన్ని మీ హృదయంలో అంటుకోవద్దు, మీ ఆత్మీయ జీవితాన్ని అపరిశుద్ధము చేసుకోవద్దు అని చెప్తాడు కదండి. హల్లెలూయా. మరి ఈరోజు అటువంటి అపరిశుద్ధత కలిగిన జీవితము మనలో ఉండొద్దు. యోసేపు జీవితాన్ని మనము చూసినట్లయితే పోతీఫర్ భార్య బలవంతము చేసినప్పుడు పారిపోయాడు. కానీ తను ఏ విధంగా దేవుని మాటకి మరి దేవుడి పరిశుద్ధతని దూరము చేసుకోలేదు కదండి. చెరసాలలో వేయబడటానికి కూడా మరి ఆయన తన హృదయాన్ని సిద్ధము చేసుకున్నాడు. కానీ తను చేయకుండా పారిపోయి తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుడు రాకడ వరకు పరిశుద్ధతని మనము కాపాడుకోవడం అది ఎంతో అవసరము సంఘానికి, మరి సంఘ కాపర్లకి, సంఘానికి, విశ్వాసులకి, ప్రతి ఒక్కరికి యేసయ్య రక్తంలో కడగబడ్డ ప్రతి ఒక్కరం కూడా ప్రతి దినము ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలి. ప్రతి క్షణము మన హృదయంలో ఆయనని స్తుతిస్తూ ఉండాలి. ఆయనని గణపరుచుకుంటూ ఆయన రక్తంలో మన ప్రతి పాపాన్ని కడగమని పరిశుద్ధాత్మ వలన మనము పరిశుద్ధపరచబడే రీతిగా మనము ప్రార్థన చేసుకుంటూ మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మూడోదిగా మనము చూసినట్లయితే ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేది మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యం. మనం పరిశుద్ధతని ఏ విధంగా కాపాడుకోవచ్చు అంటే ఫాస్టింగ్ ప్రేయర్స్లో మన బలహీనతల్ని మనము జయించవచ్చంట. ఫాస్టింగ్ ప్రేయర్స్లో మనల్ని బలహీనపరిచే ఏ చీకటి శక్తులనైనా మనము జయించవచ్చంట. ఫాస్టింగ్ ప్రేయర్లో ఎంతో శక్తి, బలము, మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మని శక్తి మనలో అధికమవుతుంది అంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు మరి ఉపవాసం ఉన్నప్పుడు తన శిష్యులకి మరి తరచుగా అగ్నిలో నీళ్ళలో పడే ఒక దయ్యము పట్టిన వ్యక్తి శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ప్రార్థన చేసినప్పుడు అవి విడిచి వెళ్ళలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు మరి ఆ యొక్క వ్యక్తిని బాగు చేశాడు.
విడిపించాడు. ఎందుకు మరి ప్రభువా మేము ప్రార్థన చేస్తే అవి వెళ్ళలేదు, మీరు ప్రార్థన చేస్తే విలవిల్లాడి వెళ్ళిపోతున్నాయి ఏంటి అని శిష్యులు అడిగినప్పుడు, ఉపవాస ప్రార్థనలో కొన్ని కఠినమైన దయ్యాలు పోతాయి కదా అని దేవుడు సెలవిస్తూ ఉంటాడు కదండి. అంటే మన జీవితంలో కూడా అపవాది శరీరేచ్ఛ, మరి జీవపు డంబము ఏదో విధంగా అపవాది మనల్ని శోధిస్తూ ఉంటది. కానీ వాటి నుంచి మనము దేవుని వాక్యాన్ని పట్టుకొని అపవాదిని జయించి దేవుని వాక్యానికి మనము లోబడి దానిని ఎదిరిస్తే అది పారిపోతుందంట. హల్లెలూయా. మరి చూడండి, కొండ మీదకి తీసుకెళ్ళి మొదటిగా ఈ రొట్టెల్ని, ఈ రాళ్ళని రొట్టెలు చేసుకొని తినమంటది. శరీరానుసారంగా అపవాది యేసు ప్రభుని శోధించింది కదండి. మరి ఈరోజు మరి రెండోదిగా మరి ఈ లోక సంపద ఐశ్వర్యం అంతా కూడా నీకు ఇస్తాను, నా కాళ్ళకి నమస్కారము చెయ్యి అంటది. అయినా కూడా యేసు ప్రభు అక్కడ లొంగలేదు. మన జీవితంలో ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉన్నప్పుడు, నీవు పరిశుద్ధతని కలిగి ఉన్నప్పుడు, మరి నీ ఇంట్లోనే నీకు శ్రమలు, శోధనలు అపవాది కలిగిస్తూ ఉంటది. శరీరానుసారంగా మరి లోకానుసారంగా ఏదో ఒక విధంగా శోధన నీ జీవితంలో అది ప్రవేశింప చేస్తూ ఉంటది. కానీ దేవుని యొక్క వాక్యాన్ని నీవు పట్టుకొని ఆ యొక్క అపవాదిని నీవు జయించగలిగితే నీ పరిశుద్ధతని ఎప్పటికీ కూడా అపవాది దొంగిలించలేడు అంట. హల్లెలూయా. ప్రతి దినము ఆయన రక్తంలో మన పాపములు కడగమని ప్రతి దినము మనము పశ్చాత్తాపపడి ప్రార్థన జీవితాన్ని మనము కలిగి ఉంటే దేవుని యొక్క పరిశుద్ధతని మనము పొందగలుగుతాం. హృదయ శుద్ధి కలవారు మరి దేవుని చూచెదరు అని అంట. హృదయము శుద్ధిగా లేకపోతే దేవుని కార్యాలని మనము చూడలేము. నీ హృదయము శుద్ధిగా లేనప్పుడు దేవుడు అద్భుతాలు నీ జీవితంలో ఏ విధంగా చేస్తాడు? ఏ విధంగా దేవుని కార్యాలు నీవు చూడగలుగుతావు? నీ హృదయము శుద్ధి చేసుకో. మరి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు కొండ మీద చేసిన ప్రసంగంలో హృదయాన్ని శుద్ధి చేసుకోమంటున్నాడు. హల్లెలూయా. నీ హృదయము శుద్ధిగా లేనప్పుడు దేవుని ఏ విధంగా చూడగలుగుతావు? దేవుని కార్యాలు ఏ విధంగా నీవు అనుభవించగలుగుతావు? దేవుడు ఈరోజు నీ జీవితంలో ప్రవేశించి నీ కుటుంబంలో మరి ఒక గొప్ప కార్యము చేయాలన్నా, నీ కుటుంబంలో ఒక గొప్ప వెలుగు, ఒక గొప్ప మెరాకిల్స్ నీవు చూడాలి అనుకుంటే నీ జీవితము పరిశుద్ధంగా ఉండాలి అంట. హల్లెలూయా. బుద్ధి లేని కన్యకలు, మరి బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకల ఉపమానం కూడా మనము తీసుకోవచ్చు. పెండ్లి కుమారుడు మరి రాకముందే పెండ్లి కుమారుడికి ముందుగానే తన దివిటీలని సిద్ధపరచుకున్నారు బుద్ధి ఉన్న కన్యకలు. పెండ్లి టైము దాటిపోయిన తర్వాత నీ దివిటీలులో నూనె లేకపోతే ఏ విధంగా నీవు ఆ యొక్క పెండ్లి విందులో నీవు ప్రవేశిస్తావు? నూనె అంటే వాక్యానికి సాదృశ్యం. వాక్యాన్ని నీవు ఈరోజు నీ హృదయంలో వెలిగించుకోవాలి. వాక్యాన్ని నీవు నీ హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా నీవు నడుచుకొని నీవు వెలిగించబడి అనేకులను వెలిగించిన దానిగా నీవు ఉన్నట్లయితే దేవుని రాకడ వరకు నీ ద్వీపము వెలుగుతూ ఆయన రాజ్యంలోనికి వారు ప్రవేశింపబడతావు. హల్లెలూయా. బైబిల్ అండర్స్టాండింగ్ అనేది మనందరికీ ఎంతో ప్రాముఖ్యం. బైబిల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ పరిశుద్ధాత్ముడు అంట తానే మనలో ఉండి ప్రతి విషయాన్ని మనకి బోధిస్తాడు. మరి వాక్యం తెలియజేస్తుంది కదా, పరిశుద్ధాత్ముడు మనతో ఉండేవాడు, మనలో ఉండేవాడు, మనతో నివసించేవాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్ముడు మనలో ఉండాలి అంటే, మనతో నివసించాలి అంటే మనము ముందుగా చెప్పినటువంటి పరిశుద్ధతని మనము కలిగి ఉండాలి. నీలో పరిశుద్ధత లేకపోతే పరిశుద్ధాత్ముడు నీలో నివసించలేడు. పరిశుద్ధాత్ముని ద్వారా నీవెన్నో కార్యాలు, మెరాకిల్స్, నీ జీవితంలో అద్భుతాలు నువ్వు చూడగలుగుతావు. నీ జీవితంలో ఒక మార్పుని చూడగలుగుతావు. దేవునికి దగ్గరయ్యే నీ జీవితాన్ని పరిశుద్ధాత్ముడే నడిపించగలిగేవాడు. మరి పరిశుద్ధాత్ముని మనము మన హృదయంలో నిలయంగా ఉంచుకోకపోతే పరిశుద్ధాత్ముడి వలన ఏ విధంగా మనము దేవుణ్ణి చూడగలుగుతాం? ఏ విధంగా మనలో పరిశుద్ధతని కాపాడుకోగలుగుతాం? పరిశుద్ధాత్ముని నీవు కలిగి ఉండాలి అంటే యేసయ్య రక్తంలో నీవు కడగబడి పరిశుద్ధపరచబడాలి. హల్లెలూయా. యేసయ్య రక్తంలో నీవు కడగబడి ఎప్పుడైతే పరిశుద్ధపరచబడతావో పరిశుద్ధాత్ముడికి నీ హృదయము, నీ శరీరము ఆలయంగా మార్చబడుతుంది. హల్లెలూయా. వాక్యము, బైబిల్లో ఉన్న ప్రతి వాక్యాన్ని మనం గమనించాలి, చదవాలి. మరి ప్రతి ఒక్క వాక్యం కూడా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడు, దేవుడే రాశాడు. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయములోనే మనము చూసినట్లయితే మరి వాక్యము దేవుని యొద్ద ఉన్నది, దేవుడు వాక్యమై ఉన్నాడు అని మనము చూస్తాము. హల్లెలూయా. వాక్యమే దేవుడై ఉన్నాడు, వాక్యము దేవుని యొద్ద ఉన్నది అని బైబిల్లోనే మనము ఎన్నో వాక్యాలు మనము చూడొచ్చు. కొన్ని ప్రవక్తల్ని, మరి ఆయన సువార్థికుల్ని ప్రతి ఒక్కరితో ఎంతో మంది వారితో ఈ వాక్యాన్ని దేవుడే రాయించి ఈరోజు మన ముందు ఉంచాడు. వాక్యము దేవుడై ఉన్నాడండి. వాక్యము దేవుని యొద్ద ఉంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యాన్ని మనం ప్రతి దినము ధ్యానించినట్లయితే దేవునితో మాట్లాడిన వారంగా ఉంటాము. నిత్యము మనము వాక్యాన్ని ధ్యానించుకున్నట్లయితే దేవుని యొక్క పరిశుద్ధతను కాపాడుకొని ఆయన రాజ్యంలో మనము ప్రవేశించగలుగుతాము అంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఐదోదిగా మనము చూసినట్లయితే దేవుడు ఎప్పుడు వస్తాడో మనకి తెలీదు కాబట్టి ఆయన ఒక దొంగ వలె వస్తాను అని వాక్యము తెలియచేస్తుంది. ఆయన ఏ ఘడియలో వస్తాడో కూడా మనకి తెలియదు కాబట్టి మనము ప్రతి క్షణము మరి ఆయన రాకడ కోసము కనిపెట్టుకుంటూ ఏ సమయంలో వస్తాడో మరి మనకి తెలియదు కాబట్టి జాగ్రత్తగా విశ్వాసంతో మనకి కలిగినటువంటి దాన్ని గట్టిగా పట్టుకొని ఆయన రాకడ కోసం మనము ఎదురు చూడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి మనం. హల్లెలూయా. మరి మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు ప్రభు మరి తన శిష్యులతో చెప్తాడు కదండి. ప్రతి ఒక్కరితో ఈ మాట యేసు ప్రభు చెప్పి ఉన్నాడు. దేవుని రాకడ ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి దేవుని రాకడ ఏ సమయంలో ఉంటుందో, ఆ గడియ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మెలకువగా ఉండాలి అంట. మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అంట. హల్లెలూయా. అప్పుడు ప్రార్థన చేసిన వాడే రక్షింపబడతాడు అంట. హల్లెలూయా. ఆరోదిగా మనము చూసినట్లయితే నమ్మకమైన పరిచర్య. మరి సేవకులే కాదు, ఈరోజు రక్షింపబడ్డ నీవు నీ రక్షణ గురించి ఇంకొకరికి నీవు చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి, సువార్త చెప్పాలి. ఎవరికో ఒకరికి నీ కుటుంబంలో నీ రక్త సంబంధులు నిన్ను బట్టి వారు మార్చబడాలి. వారి కోసం నీవు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి. మరి ఈరోజు దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. దేవుడు నీకు ఒక తలాంతు ఇచ్చాడు. నీవు ఆ తలాంతుని ఏ విధంగా నీవు యూజ్ చేస్తున్నావు, ఏ విధంగా నీ జీవితానికి ఆ తలాంతుని 10 తలాంతులు గల వాని వలె ఉంటావా, లేక మరి మట్టి తీసి మట్టిలో పాతి పెట్టే మరి వానిగా నీవు ఉంటావా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మట్టి తీసి మట్టిలో పాతి పెట్టే వాడిగా మనం ఉండొద్దు, కానీ నీకిచ్చిన తలాంతుని కనీసము ఒక ఇద్దరినైనా దేవుని రాజ్యానికి తీసుకెళ్ళాలి అనేటువంటి గొప్ప సంకల్పము, ఆ ప్యాషన్ నీకు ఉండాలి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా పరిచారకులైతే మరి దేవుని కోసము, దేవుని రాజ్యము కోసము మరి ప్రయాసపడాలి, నమ్మకంగా ఉండాలి. డబ్బు కోసము, పేరు కోసము, మరి అందరిలో ఘనత కోసము పరిచర్య చేయొద్దు. కానీ దేవుని రాజ్యాన్ని కట్టాలి అనే ఒక ప్యాషన్తో దేవుని యొక్క వాక్యానికి లోబడి దేవుని యొక్క పరిచర్యలో నడిపించబడాలి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నమ్మకమైన మంచి పోరాటము పోరాడిన కడ తుదముట్టించి మరి దేవుని రాజ్యంలో ప్రవేశించాడు అనే విధంగా బ్రతకాలి అంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏడోదిగా మనము చూసినట్లయితే కనుక ప్రేమ కలిగి ఉండాలి అని అంట. ప్రేమ, దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి తన సొంత కుమారుణ్ణి మనందరి కోసం బలిగా అర్పించాడు. హల్లెలూయా. యోహాను సువార్త 3:16లో మనం చూసినట్లయితే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కానీ తన అద్వితీయ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారే రక్షింపబడతారు అని ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు రక్షింపబడ్డ నీవు దేవుని ప్రేమని ఇతరులకి పంచాలి అంట. మరి దేవుని యొక్క ఆప్యాయత, దయని కలిగి మనం ఉండాలి. మరి ఏ సమయంలో ప్రేమ చూపించాలి, ఏ విధమైన దయ కలిగి ఉండాలో మరి నెక్స్ట్ వీడియోలో మనము చూద్దాం. ఎందుకంటే ప్రేమ అనేది అన్ని సమయాల్లో అందరితో మరి అధికమైన ప్రేమను కూడా మనము చూపించొద్దు అంట. జ్ఞానమైన ప్రేమను కలిగి మనం ఉండాలి అంట. హల్లెలూయా. ఈరోజు దేవుడు ప్రేమించమన్నాడు కదా అని చెప్పేసి మనం ప్రేమించుకుంటూనే వెళ్తూ ఉంటాం. కానీ ఆ ప్రేమను ఎంతో మంది అవకాశంగా, ఆ దీనత్వాన్ని, మరి ఆ మంచితనాన్ని ఎంతో మంది అవకాశంగా తీసుకొని మనల్ని మెల్లమెల్లగా అపరిశుద్ధతకి, పాపంలోనికి, దేవుని చిత్తం నుంచి దూరం చేసేటువంటి వ్యక్తులు మన జీవితంలో ప్రవేశిస్తూ ఉంటారు. మరి అటువంటి వారి విషయంలో ఏ విధమైన జ్ఞానమైన ప్రేమ కలిగి ఉండాలి? ఆ జ్ఞానమైన ప్రేమ ఏంటో మనము నెక్స్ట్ వీడియోలో మనము చూద్దాము. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈరోజు దేవుని ప్రేమ ప్రతి ఒక్కరికి పంచాలి. మనము ఏ విధంగా, మనల్ని ఏ విధంగా దేవుడు ప్రేమించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు మనల్ని. ఈరోజు ఆయన ప్రేమించకపోతే ఈరోజు మనం సజీవ లెక్కల్లో ఉండేవారు కాదు. ఎంతోమంది మరణించారు మన దేశం మీదకి. మరి భయంకరమైన తెగుళ్ళు వచ్చినప్పుడు ఎంతోమంది మరణించారు. కరోనా టైంలోనే ఎంతోమంది మరణించారు. ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావు అని అంటే కేవలము దేవుని ప్రేమ నీ పట్ల ఉంది, దేవుని కృప నీ పట్ల ఉంది అని నీవు గ్రహించాలి.
ఈ జీవితాన్ని మరి దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఆయన రాకడికి సిద్ధపాటు చేసుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధత కలిగి నీ యొక్క లోపాలు సరి చేసుకొని దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కటి అడిగి 1000 ఏళ్ల పరిపాలనలో మరి నేను కూడా ఉండాలి, ఆ పరిశుద్ధుల గుంపులో నేను కూడా ఉండాలి, విడవబడే గుంపులో నేను ఉండొద్దు ప్రభు అని నీవు ప్రార్థించగలిగితే దేవుని యొక్క కనికరము నీ మీద ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ, కృప, మరి ఆయన యొక్క దయ నీ కుటుంబం మీద ఉంటుంది అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరితో మాట్లాడి మనలందరినీ కూడా సరిచేయునుగాక అని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను. చివరిగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. అయా ప్రభా, అయా నీ ప్రేమను గూర్చి మాకు వ్యక్తపరిచావు. నీ రాకడ సమయంలో ఏ విధంగా మేము సిద్ధపడాలి, ఏ విధంగా మా పరిశుద్ధతని మరి కాపాడుకోవాలో నీవు మాకు తెలియచేసినావు. ఈ అంత్య దినాల్లో భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు ఏ విధమైన నాయన పరిశుద్ధతని, ఏ విధమైన ఆత్మీయ జీవితాన్ని మేము కొనసాగించాలో నీ ఆత్మ ద్వారా మా అందరితో మాట్లాడి మా లోపాలని సరిచేసి మమ్మల్ని క్షమించి నీ రక్తం ద్వారా పరిశుద్ధపరిచి మా కుటుంబాలని రక్షించుకొని నీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటామని నమ్ముతూ నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని బట్టి నీ యొక్క ప్రతి ఒక్క మాటని మాకు తెలియచేసిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న ప్రభు రక్షకుడైన యేసు ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.